తెలుగు నవగర్జన పార్టీతో వజ్రం లాంటి మేలైన పాలన అందిస్తామని ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు కాట్రు నాగబాబు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన టీఎన్జీపీ పార్టీకి వజ్రం గుర్తును కేంద్ర ఎన్నికల సంఘం కేటాయించిందని తెలిపారు. అష్టదిగ్బంధనం పేరుతో పార్టీ మేనిఫెస్టోని రూపకల్పన చేశామని, దానిలో కాకినాడ అభివృద్ధి కొరకు ప్రత్యేకంగా మేనిఫెస్టో రూపొందించారని చెప్పారు. అష్టదిగ్బంధనం ద్వారా వ్యవస్థలో మార్పు, ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉచిత న్యాయం, రైతే రాజు, జాబ్ క్యాలెండర్, మద్యపాన నిషేధం, కుటుంబ భద్రత వంటి ఎనిమిది అంశాలను పొందుపరిచామని అన్నారు. కాకినాడ సిటీ అసెంబ్లీకి, పార్లమెంటుకు తాను పోటీ చేస్తుండగా ముమ్మిడివరానికి మల్లాడి కృష్ణారావు, కాకినాడ రూరల్కు కొరమాటి మహర్షులను పోటీలో నిలుపుతున్నామని అన్నారు. ఈ నెల ఇరవై ఒకటిన నామినేషన్ వేస్తున్నట్లు చెప్పారు. వివిధ పార్టీల్లో టికెట్లు ఆశించి భంగపడ్డ నాయకులకు తాము ప్రత్యేకమైన గుర్తింపునిస్తామని, వారికి పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థులుగా కేటాయిస్తామని అన్నారు. యువత అంతా ఈ పార్టీలో చేరి తనను ఆశీర్వదించాలని నాగబాబు సూచించారు. ఈ సమావేశంలో నాయకులు వనం రాజు, గరగ శివరామకృష్ణ, ములికి భైరవ, విజయ్ కౌల్, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
మన తెలుగు నవగర్జన పొలిటికల్ పార్టీ అనేది ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వ్యాపించింది. దీంతోపాటు ఈసీ వారు మనకి సింబల్ అనేది కేటాయించడం కూడా జరిగింది. సో సింబల్ వచ్చి మనకి వజ్రం గుర్తు, డైమండ్ గుర్తు అనేది కేటాయించడం జరిగింది. కావున మన రాష్ట్రం అంతటా కూడా ఈ డైమండ్ గుర్తుపై మన తెలుగు నవగర్జన పార్టీ నుంచి ఎవరైనా సరే శ్రేణులు పోటీ చేయాలనుకుంటే కనుక మన పార్టీ నుంచి బీ బీఫామ్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే మా పార్టీ నుంచి మన ముమ్మిడివరం ఎమ్మెల్యేగా మల్లాడి కృష్ణారావుని ప్రకటించడం జరిగింది. దాని తర్వాత కాకినాడ రూరల్ ఇన్ఛార్జిగా మరియు ఎమ్మెల్యే అభ్యర్థి కూడా కొరమాటి మహర్షిని నియమించడం జరిగింది. దీనితో పాటుగా కూడా కాకినాడ సిటీకి ఎమ్మెల్యేగా మరియు కాకినాడ డిస్టిక్ ఎంపీగా కూడా మీ కాట్రు నాగబాబు అయిన నేను పోటీ చేయడం అనేది జరుగుతుంది. వజ్రం గుర్తుపై పోటీ చేస్తున్నాం కాబట్టి కాకినాడ ప్రజలందరూ కూడా కలిసికట్టుగా వచ్చి మాకు ఓటు వేసి మాకు అఖండ మెజారిటీ అందిస్తారని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాను. Thank you.